హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది దివాళీ రోజు వ్లాగ్ అండి. మేము ఈరోజు నోముకుంటున్నాము. మార్నింగ్ అయితే లేచి ఎలా ముగ్గు పెట్టాను ఏంటి అని చూసేయండి. రోజైతే పసుపుతో ముగ్గు వేస్తామండి. మార్నింగ్ లేచి అంతా కడిగేసి ఇలా అయితే పసుపు ముగ్గుతో పసుపు అన్నమాట, పసుపు ముగ్గుతో ఇలా పెట్టేసి ఇంకా అంతా చూసేయండి. ఇది పసుపు ముగ్గేనండి, చూసేయండి. మార్నింగ్ అయితే ఈరోజు ఎండ రావట్లేదు, కొంచెం కూల్ కూల్గా ఉంది వాతావరణము. మార్నింగ్ ఈరోజు అయితే వాతావరణం కూల్ కూల్గా ఉంది, ఎండ రావట్లేదు. ఇంకా నోము సామాన్ తేవడానికి ఇప్పుడు వెళ్ళాలి. ఫ్రెష్ అయిపోయినా నేను ఆల్రెడీ ముగ్గేసిన, ఇల్లు అంతా తూడ్చేసిన, దీపారాధన చేసి నోము సామాన్ తీసుకురావడానికి వెళ్ళాలి. ఈరోజే నోముకునుడు, ఈరోజే వంటలు అన్నీ, ఈరోజే సామాన్ తీసుకొచ్చుడు. చాలా వర్క్ ఉంది. ఓకే అండి, నేను షార్ట్ వీడియోలో వీలైతే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. చాలా రోజులు అవుతుంది కదా మీకు పల్లెటూరు వాతావరణం చూపించక నేను. చూసేయండి.